మనం ప్రయాణించే వాహనాలకు నిర్దిష్ట రంగులు ఉండడం మనం గమనిస్తూనే ఉంటాం. ఆటోలు పసుపు రంగులోను, అలాగే స్కూల్ బస్సులు కూడా పసుపు రంగులోను ఇలా ఉండడం మనం గమనిస్తుంటాం. మరి విమానాలకు తెల్లటి పెయింటే ఎందుకు వేస్తుంటారో మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే వెచ్చదనం తక్కువగా పీల్చుకుని వేడిని లోపలికి రానియదు కాబట్టి. తెలుపు రంగు పెయింట్ బరువు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంధనం ఖర్చు కూడా తక్కువ అవుతుంది. తెలుపు రంగు పెయింట్ వల్ల విమానంపై ఏదైనా పగుళ్ళు, డ్యామేజ్ వస్తే ఈజీగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. విమానాన్ని అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉంచడానికి తెలుపు రంగు కంపల్సరీ కాబట్టి. మరీ ముఖ్యంగా పక్షులు ఢీకొట్టకుండా విమానం స్పష్టంగా కనిపించేలాగా తెలుపు రంగు వాటికి ఉపకరిస్తుంది. విమానాలు చాలా సున్నితమైనవి. ఏ చిన్న తప్పిదం జరిగినా, ఏ చిన్న నిర్లక్ష్యం జరిగినా పెద్ద పెద్ద ప్రమాదాలకు దారితీయొచ్చు. తెలుపు రంగులో ఉంటే చిన్న డ్యామేజ్ అయినా స్పష్టంగా కనబడుతుంది. అందుకే ప్రపంచంలో చాలా విమానయాన సంస్థలు తెలుపు రంగును ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాయి.